ఇక ప్రస్తుతం homegardening పై నిర్మాణ సంస్థలు ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నాయి. అంతేకాకుండా రూఫ్ టాప్ పై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు, ప్రతి ప్లాంట్ కు ఎలక్ట్రికల్ ఛార్జింగ్ పాయింట్ వంటి ఇండివిజువల్ ఫెసిలిటీస్ కల్పిస్తున్నాయి. ఇక పిల్లలకు, వృద్ధులకు అవసరమైన సదుపాయాల కల్పనపై నిర్మాణ సంస్థలు ఫోకస్ చేస్తున్నాయి.
ఎవరి అభిరుచులకు తగ్గట్టుగా వాళ్ళ క్లబ్స్ ఫామ్ కావడం కానీ, దాంట్లో ఆ అభిరుచులకు తగ్గట్టుగా హాబీస్ బిల్డ్ చేసుకోవడం కానీ, స్విమ్మింగ్ పూల్స్ కావచ్చు, ఇలాంటి రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ అమ్యూనిటీస్ తోటి అట్రాక్ట్ చేస్తున్నారనమాట బయ్యర్స్ని రకరకాల నిర్మాణ సంస్థలు. సో ఇది ఒక మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక బయ్యర్కి చాలా ఆప్షన్స్ ఇచ్చినప్పుడే అది మనకి ఆ, మంచి, ఏమంటారు దానికి, హెల్దీ కాంపిటీషన్ అనేది వస్తుంది మనకి. సో ఇలాగా ఇప్పుడు మనకి గేటెడ్ కమ్యూనిటీస్ కానీ, హై రైజ్ విల్లాస్ అక్కడ చూసుకుంటే కనుక ఇలాంటి అమ్యూనిటీస్ ఎన్నో ఉంటున్నాయి మనకి. అలాగే ఆ, ఏదైనా కూడా సిక్స్టీ ఫార్టీ రేషియోలో కడుతున్నారు. అంటే సిక్స్టీ పర్సెంట్ టోటల్గా ల్యాండ్స్కేపింగ్ కావచ్చు, swimmingpool కావచ్చు, ని- ఇతరత్ర సౌకర్యాలు, గ్రీనరీ కావచ్చు, సో ప్యూర్ ఎయిర్ కోసం కావచ్చు, సో ఇదంతా కూడా మెయింటైన్ చేస్తున్నారు మేజర్ నిర్మాణ సంస్థలు ఏవైనా కూడా.
అపార్ట్మెంట్ లేదా